Hi friends, welcome back to my channel. అయితే కేక్ రెసిపీ అయితే చూసారు కదండి, మరి క్రీమ్ రెసిపీ చూడాలని లేదా? అయితే చూసేయండి. త్వర త్వరగా రెసిపీ అయితే నేర్చేసుకొని మీరు కూడా ట్రై చేసేయండి. బట్ ఫస్టే చెప్తున్నానండి, ఇదైతే విపిన్ క్రీమ్ కాదు, butter cream అన్నమాట. విపిన్ క్రీమ్ అయితే వేరేగా మనం విపిన్ క్రీమ్ అని చెప్పి బయట దొరుకుతుంది. అమూల్ బటర్ తీసుకొచ్చి, సారీ, విపిన్ క్రీమ్ తీసుకొచ్చుకొని మనం బటర్ లాగా దాన్ని మెల్ట్ చేసి ఆ తర్వాత మనం విపిన్ క్రీమ్ అయితే ప్రిపేర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇదైతే విపిన్ క్రీమ్ అని కాదండి, సో butter cream అన్నమాట. ఒకసారి ట్రై చేయండి. విపిన్ క్రీమ్కి చాలా ప్రాసెస్ ఉంటుందండి, బట్ బటర్ క్రీమ్కి మాత్రం మీకు దగ్గర విస్కర్ ఉంటే జస్ట్ 10 మినిట్స్లో మీరు రెడీ చేసుకోవచ్చు అన్నమాట. అంత ఈజీ అన్నమాట. బట్ విపిన్ క్రీమ్ కన్నా butter cream taste అయితే కొంచెం బాగుంటుందని నా ఫీలింగు. ఒక్కొక్కరికి ఒక్కొక్క టేస్ట్ నచ్చుతుంది కదా, సో నాకైతే butter cream చాలా ఇష్టం అండి. సో అందుకని నేను బటర్ క్రీమ్ని చేస్తున్నాను. ఎలాగో చేస్తున్నాను కదా, మీతో షేర్ చేసుకున్నట్టు ఉంటుందని చెప్పి ఈ వీడియో అయితే తీస్తున్నాను. మరి లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ బటర్ని నేనైతే అమూల్ బటర్ని తీసుకున్నానండి. ఇక్కడ మనం ఇంట్లో వాడిన బటర్ అంతా పర్ఫెక్ట్గా రాదని నా ఒపీనియన్, అది రాదు కూడా, నేను చాలాసార్లు ట్రై చేశాను. బట్ అమూల్ బటర్లో ఏంటంటే కొంచెం అది మెల్ట్ అవ్వటానికి కానీ కొంచెం వాళ్ళు ప్రిజర్వేటివ్స్ కెమికల్స్ అనేవి వాడతారు కాబట్టి మనకి క్రీమ్ చేయటానికి కంఫర్ట్గా ఉంటుందన్నమాట. సో అందుకని మీ దగ్గర విస్కర్ ఉంటే మాత్రం విస్కర్ తీసుకొని చక్కగా బ్లెండ్ చేసేయండి. బ్లెండ్లో కూడా ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టకుండా స్లోలో మీరు కొంచెం బ్లెండ్ చేస్తూ ఆగి మళ్ళీ బ్లెండ్ చేస్తూ ఆగి అలా బ్లెండ్ చేసుకోండి. ఎంతవరకు బ్లెండ్ చేయాలంటే మన ఏదైతే బటర్ ఉందో అది మెల్ట్ అయ్యి స్లోగా టర్న్ అయితే ఎల్లో కలర్లోకి నుంచి మనకి వైట్ కలర్లోకి అంటే క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు మనం బ్లెండ్ చేసుకోవాల్సి ఉంటుంది. నేనైతే ఇక్కడ స్పూన్తో అంత ఇది అవ్వదు అని చెప్పి ఫస్ట్ ఏం చేశానంటే క్రీమ్ అంటే బటర్ మొత్తం ఒక క్రీమ్ ఫామ్లోకి వచ్చేంత వరకు స్పూన్తో మ్యాష్ చేసుకున్నానండి. చూస్తున్నారు కదా. ఆ తర్వాత చిన్న కవ్వం ఉంటుంది కదా, అలాంటి కవ్వమున్న యూస్ చేయొచ్చు, లేదా విస్కర్తో కూడా మీరు యూస్ చేయొచ్చు. నా దగ్గర విస్కర్ అవైలబుల్గా లేదు. స్పూన్తో అయితే కొంచెం టైం ప్రాసెస్ అండి, చాలా టైం టేకింగ్ ప్రాసెస్ అన్నమాట. సో అందువల్ల నేను ఇక్కడ చిన్న కవ్వం తీసుకున్నాను. కవ్వం ఏంటంటే మనకి ఒక విస్కర్ ఎలా ఉంటుందో సో అలా టెక్చర్ అనేది తొందరగా అవ్వటానికి సహాయంగా ఉంటుందని చెప్పి నేను కవ్వం అయితే తీసుకున్నాను. సో చూస్తున్నారు కదా ఎలా మెల్ట్ చేస్తున్నానో. జస్ట్ ఇలా ఒకే డైరెక్షన్లో తిప్పుతూనే ఉండాలండి. అదే మీకు బ్లెండర్ అయితే మాత్రం అంత టైం ప్రాసెస్ అయితే ఉండదు. సో చక్కగా బ్లెండ్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఇక నాకేంటంటే బాగా మెల్ట్ అయిపోతుంది. బాగా మెల్ట్ అంటే కొంచెం కోల్డ్ అంటే సీజన్, వింటర్ సీజన్లో అయితే మీరు చేసుకుంటే బయట పైన పెట్టి చేసుకున్నా ఓకే. బట్ ఎప్పుడైనా సమ్మర్ సీజన్లో చేసుకుంటే మాత్రం మీరు కింద ఇలా బర్ఫ్ అంటే ఐస్ని పెట్టుకొని చేసుకోండి. అప్పుడు మనకి బల్ఫ్ ఏం చేస్తుందంటే క్రీమ్ని తొందరగా మెల్ట్ కాకుండా చేస్తుంది. ఇంకోటి ఏంటంటే ఆ క్రీమీ టెక్స్చర్ పోనీయకుండా మనకి బాగా టెక్స్చర్ అనేది వస్తుందన్నమాట. లేకపోతే ఏమిటంటే ఆ క్రీమ్ మొత్తం మనకి బటర్ వెన్నలాగా కరిగిపోయి ఇంకా మనకి కావాల్సిన టెక్స్చర్ అయితే రాదన్నమాట. సో అదొక్కటి గుర్తుపెట్టుకోండి. నేనైతే ఒక 2-3 మినిట్స్ మీకు చూపించడానికి, అంటే అసలు రీజన్ ఏంటి, ఒక్కొక్కసారి మీరు మీ వీడియో చూసి మేము చేసాము బట్ ఇలా స్పాయిల్ అయిపోయింది అని చెప్పి అనకూడదు కదా. సో అందువల్ల నేను ముందే చూపిస్తున్నానండి. షుగర్ని అయితే నేను ఇలా ఐస్ క్యూ ఎంత ఐస్ ఎలా ఉండిద్ది సేమ్ అంత సాఫ్ట్గా, నేను ముందే చెప్తున్నానండి, మనం ఎంత సాఫ్ట్గా షుగర్ అనేది గ్రైండ్ చేసుకోవాలంటే అంత సాఫ్ట్గా ఉండాలి. మనం ఒకవేళ కేక్ తిన్నప్పుడు ఆ క్రీమ్లో షుగర్ పలుకులు కానీ ఏదన్నా తగిలినా కూడా అలా స్ప్రింకిల్ ఎలా మనకి సౌండ్ వస్తుంది, అలా సౌండ్ వస్తుంది అనమాట. సో అది తగలకుండా అంత స్మూత్గా చక్కెర అయితే మీరు పౌడర్ చేసేసుకోండి. లేదు అంతగా మనకి రాదనుకుంటే కొంచెం జల్లించేసుకోండి. చూస్తున్నారు కదా, ఎల్లో కలర్ ట్రాన్స్లేట్ అయిపోయి చక్కగా వైట్ కలర్లోకి వచ్చింది. ఇక్కడైతే నేను లైట్ ఆన్ చేయడం వల్ల మీకు అలా కనిపిస్తుంది అనమాట. సో వైట్ అంటే వైట్, అంత వైట్గా ఏం రాదండి, జస్ట్ వైట్ కలర్కి ట్రాన్స్ఫర్ అవుతుంది అనమాట. ఆ తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న షుగర్ పౌడర్ని ఒకే స్పాచులర్ వేసుకోకుండా 3 స్పాచులర్గా అంటే కొంచెం కొంచెం 3 సార్లుగా వేసుకొని చక్కగా ఇలా మళ్ళీ విస్కర్తో చక్కగా కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఒకటికి 2-3 సార్లు అలా వేసుకుంటే చక్కెర ఏంటంటే మనకి ఆ కన్సిస్టెన్సీ అనేది తెలుస్తుందండి. మరి మీరు షుగర్ ఎక్కువ వేసేస్తే మనం తీసుకున్న బటర్కి తెలియదు అన్నమాట. సో అందుకని ఇక్కడ నేనైతే ఎన్ని కష్టాలు పడ్డానంటే అంత కష్టాలు పడ్డాను విస్కర్ లేక. సో ఒక్కొక్కసారి కావాలి అనుకున్నప్పుడు తప్పదు కదా, సో అలా అన్నమాట. ఏంటంటే చాలామంది క్వశ్చన్ చేస్తారు. ఫస్ట్ వచ్చిన క్వశ్చన్ ఏంటంటే మా దగ్గర విస్కర్ లేదు, జస్ట్ గ్రైండర్ కూడా లేదు, మిక్సీలో అయితే వేయకూడదు, అలాంటప్పుడు ఏంటి అన్న వాళ్ళకి ఈ వీడియో చాలా అంటే చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది, ఇంకా చాలా యూస్ఫుల్గా ఉంటుంది అన్నమాట. సో చూస్తున్నారు కదా ఎంతలా అంటే ఇక్కడ ఒకరి వల్ల అయితే కాలేదండి, నేను కాసేపు మా బాబు కాసేపు అలా బ్లెండ్ చేసామన్నమాట. ఫైనల్లీ చూసారా ఎలా వచ్చిందో. ఇలా ఆపకుండా బ్లెండ్ చేస్తూనే ఉంటే ఆ క్రీమీ ఆ టెక్స్చర్ అనేది నిజంగా అండి నేనైతే ఎంత చక్కగా వచ్చిద్దని ఎక్స్పెక్టే చేయలేదు. చాలా అంటే చాలా బాగా వచ్చింది క్రీమ్ అయితే. ఎవరికి నచ్చిందో నచ్చకపోయినా తెలియదండి, బట్ నాకు మాత్రం చాలా నచ్చింది. తర్వాత కేక్ మీద పెట్టిన తర్వాత అసలు ఎంత బాగుందంటే అమూల్ బటర్ క్రీమ్తో ఇంత బాగా చేసుకోవచ్చా అన్న ఫీలింగ్ వచ్చింది. ఇంకోటి ఏంటంటే విపిన్ క్రీమ్ కన్నా నిజం చెప్పాలంటే మనకి బటర్ క్రీమే చాలా అంటే చాలా బాగుంటుంది. అదొకటి ప్లస్ పాయింట్ అని చెప్పొచ్చు. చూస్తున్నారు కదా మనకి కన్సిస్టెన్సీ ఎలా వచ్చిందో ఇలా. ఇక్కడ ఇంకో ఇంగ్రీడియంట్ అయితే నేను కలిపానండి, అదేంటో మీకు చూపిస్తున్నాను చూడండి. 2 spoons of milk. Milk ఎందుకు పోస్తున్నానంటే మనకి కన్సిస్టెన్సీ అనేది గట్టిగా పడినప్పుడు ఆ మిల్క్ అనేది ఇప్పుడు దాకా మీరు చూసినట్టయితే ఆ కలర్ అనేది చేంజ్ అవ్వనే అవ్వలేదు, అంటే ఎల్లో డిష్ కలర్గానే ఉండదు. మనకి వైట్ క్రీమ్ కలర్ రావాలంటే ఆ మిల్క్ అనేది హెల్ప్ అవుతుంది అనమాట. చూస్తున్నారు కదా క్రీము ఎంత ఇదిగా ఫామ్ అయిందో అలా, అందుకే 2 స్పూన్స్ ఆఫ్ మిల్క్ వేసానండి. కాచి చల్లార్చిన పాలు ఒక 2 చుక్కలు వేసుకొని అలా కలిపేశాను అనమాట. సో చూస్తున్నారు కదా, నిజంగా సూపర్ అంటే సూపర్. ఇంకెందుకండి, వీడియో నచ్చితే ప్లీజ్ ట్రై చేసేయండి, లైక్ చేసేయండి. Bye bye.